నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి మరొక బీసీ నిజంగా సస్పెండ్ అయిండు. మరొక బీసీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ నుంచి మరొక బీసీని సస్పెండ్ చేశారు. karimnagar జిల్లాకు సంబంధించి కంటెస్టెడ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి karimnagar అసెంబ్లీలో నిజంగా పోటీ చేసిన అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ నిజ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన మనం మనం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కాంగ్రెస్లో ఏం జరుగుతుంది? ఒకవైపు బీసీ నినాదం ముందుకొస్తా ఉంటే, ఒక బీసీ ఉద్యమం ఉధృతన లేస్తూ ఉంటే తెలంగాణలో ఇక karimnagarకి సంబంధించి ఒక ఎమ్మెల్యే కంటెస్టెడ్ కంటెస్టెడ్ ఎమ్మెల్యేను సస్పెండ్ చేయడానికి కారణం ఏంటి? దీనికి అంశం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. Right, Congress Karimnagar incharge suspend, Srinivas వ్యతిరేకంగా టీపీసీసీకి ఫిర్యాదు. వివరణ ఇచ్చిన సంతృప్తి చెందని క్రమశిక్షణ కమిటీ. వివరణ ఇచ్చినా సంతృప్తి చెందలేట క్రమశిక్షణ కమిటీ, అంటే సస్పెండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నది అన్నట్టు. ఇక పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని సస్పెన్షన్, మంత్రి పొన్నంపై విమర్శల నేపథ్యంలో చర్యలు. కాంగ్రెస్ పార్టీ మంత్రి పొన్నం ప్రభాకర్పై విమర్శలు చేసిరని, అంటే ఒక బీసీని సస్పెండ్ చేయడానికి మరొక బీసీని అడ్డం పెట్టుకొని పార్టీ నుంచి సస్పెండ్ చేసిరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఇది మన మన ఏళ్ళతోనే మన కంటనే పొడుస్తున్నారు అన్నట్టు. Congress party Karimnagar assembly incharge Purumalla శ్రీనివాస్ను party నుంచి సస్పెండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారన్న కారణంగా సస్పెండ్ చేసినట్టు వెల్లడించారు. గత కొంతకాలంగా శ్రీనివాస్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్న ఆయనకు వ్యతిరేకంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టీపీసీసీకి ఫిర్యాదు చేశారు. తనకు వచ్చిన సోకాజ్ నోటీసులపై పురుమల్ల శ్రీనివాస్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డికి వివరణ ఇచ్చిన క్రమశిక్షణ కమిటీ సంతృప్తి చెందలేదు. ప్రవర్తన చక్కదిద్దుకోవడానికి పరి పార్టీ తగినంత సమయం ఇచ్చినా ఆయన వైఖరిలో మార్పు లేదని, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని క్రమంలో కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు చిన్నారెడ్డి పేర్కొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను టార్గెట్ చేస్తూ పురుమల్ల శ్రీనివాస్ను ఆ పురుమల్ల శ్రీనివాస్ చేసిన ఆరోపణల విషయంలో పీసీసీ క్రమశిక్షణ కమిటీ చర్యలు తీసుకున్నది. టీఆర్ఎస్ పునాదిగా ఎదిగిన పురుమల్ల రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్లో చేరి karimnagar టికెట్ దక్కించుకున్నారు. ఎన్నికల్లో karimnagar టికెట్ దక్కించుకున్నారు కాదు, మీరు మీరు కావాలని ఆయనకు టికెట్ ఇచ్చారు, karimnagarలో ఇచ్చారు చివరి నిమిషంలో, అది కూడా చివరి నిమిషంలో కేటాయించారు ఈయనకు. కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి పార్టీ నుంచి వస్తే మీరు సస్పెండ్ చేశారని ఇది ఒక వంక పెట్టద్దు. అదే karimnagar టికెట్ దక్కించుకున్నారు, ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. అయితే నగర కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కలహాల మధ్యన పురుమల్ల శ్రీనివాస్ కొనసాగుతూ వచ్చారు. కానీ ప్రస్తుతం విమర్శలకు ఎక్కువ కావడం పురుమల్ల శ్రీనివాస్పై ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు దాకా కేసులుండడం మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో శ్రీనివాస్ను సస్పెండ్ చేసినట్టు అర్థమవుతా ఉన్నదని ఒక వార్తనైతే చూస్తూ ఉన్నాం. అయితే మొత్తానికి ఇక్కడ జరిగింది ఏంటంటే karimnagarలో గత కొన్ని రోజులుగా నిజంగా ఇక్కడ పొన్నం ప్రభాకర్ వర్సెస్ పురుమల్ల శ్రీనివాస్గా కొన్ని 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 వార్తలు రాసుకొచ్చారు. సరే, అందరూ నిజముందని అనుకోవట్లేదు, కానీ ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ను సస్పెండ్ చేయడాన్ని కాంగ్రెస్ పార్టీని నిజంగా ప్రజలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో మరొక బీసీని, అంటే ఒక బీసీ పేరు చెప్పి మరొక బీసీ పొన్నం ప్రభాకర్ గారి పేరు చెప్పి మరొక బీసీని సస్పెండ్ చేసిందంటే ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే నిజంగా ఆ పార్టీ కార్య పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ పాల్పడితే తన వివరణ ఇవ్వకపోతే సస్పెండ్ చేయాలి. వివరణ ఇప్పుడు తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేసి వివరణ ఇవ్వలేదు, సస్పెండ్ చేసుకుంటే చేసుకుని పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేయలేదు అని క్లియర్గా మాట్లాడింది అని చెప్పిండు. ఈయన కూడా ఇప్పుడు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు కూడా ఎక్కడ చేయలేదు, ఇక్కడ క్లియర్గా చెప్తా ఉన్నాను. మంత్రి పొన్నం ప్రభాకర్కు విమర్శలు అట్లా అంటే ఇప్పుడు జా జానారెడ్డి పైన, మరి జానారెడ్డి పైన జానారెడ్డి పైన కూడా Congress party, Jana Reddy Congress party కదా, జానారెడ్డి ఇద్దరు కొడుకులు ఎమ్మెల్యే, ఒక ఆయన మంత్రి కదా, ఒక ఆయన ఎంపీ కదా. మరి జానారెడ్డి పైన ఏది దుశ్శాసనుడు అని ఏదో మొన్న మొన్న కామెంట్ చేసిండు. మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్ చేసిండు. ఇది నిజంగా ఓసీలకు కూడా పనిచేస్తుందా? ఇది రెడ్డిలకు కూడా పనిచేస్తుందా? సస్పెన్షన్ ఆర్డరు చింపి ఏది చెత్తబుట్టలో పడేసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇది వాళ్ళకి పనిచేస్తుందా? కేవలం బీసీలకు మాత్రమే పనిచేస్తుంది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే బీసీలను అణగదొక్కే ప్రయత్నంగా ముందుకు సాగు సాగుతా ఉన్నాయి. బీసీలకు పెద్దపీట ఇస్తాం, నలభై రెండు శాతం డిక్లరేషన్ కల్పిస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామంటూ బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. బీసీల కంట్ల బీసీల వేలుతున్న బీసీల కంట్ల పొడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. బీసీలు ఇప్పటికైనా మేల్కోవాలి. బీసీలు నిజంగా పార్టీలలో జరుగుతున్న మనకు అన్యాయాన్ని తీవ్రంగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీఎంఆర్ న్యూస్ పేద ప్రజల గొంతుక.